Telangana C M Revanth Reddy, A P ముఖ్యమంత్రి చంద్ర‌బాబు నాయుడు ఈ నెల ఆరో తేదీన సమావేశం కానున్నారు. హైదరాబాద్లోని ప్రజాభవన్లో భేటీ జరగనుంది. విభజన సమస్యలపై చర్చించేందుకు సమావేశం ఏర్పాటు చేయాలని చంద్ర‌బాబు ఇటీవల రేవంత్కు లేఖ రాసిన సంగతి తెలిసిందే. దానిపై సుముఖత వ్యక్తం చేస్తూ ఆయన తిరిగి లేఖ రాశారు. రెండు రాష్ట్రాలకు సంబంధించి పెండింగ్ సమస్యల పరిష్కారం కోసం ఇద్దరు భేటీ అయ్యి ఆలోచనలు పంచుకోవడం తప్పనిసరి అని అందులో పేర్కొన్నారు. ఏపీ, తెలంగాణ ప్రజలకు ఉత్తమమైన సేవలు అందించేందుకు ఇది ఉపయోగపడుతుందని చెప్పారు. ఈ నేపథ్యంలో ప్రజాభవన్లో సమావేశానికి సంబంధించిన ఏర్పాట్లు జరుగుతున్నాయి. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తదితరులు ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు.